ఈ వీక్ ఆట ఎలా అనిపించింది?
చాలా బాగా ఆడారు. అలా హండ్రెడ్ పర్సెంట్ పెట్టారు. నిన్న ఎపిసోడ్ అయితే బయట నుంచి వచ్చారు కదా ఆడియన్స్, చాలా బాగుంది. వాళ్ళు వేసిన క్వశ్చన్స్ అన్ని నా మైండ్లో ఉండే, సేమ్ యాజ్ వాళ్ళు అక్కడనే అదే వేసారు. చాలా బాగా అనిపించింది ఎపిసోడ్ కూడా.
ఆ, వాళ్ళు జనాలు బయటకు వచ్చి- వాళ్ళు వచ్చి అడిగినప్పుడు ఇమానుల్ ఒకటి అంటాడు, అంటే నువ్వు Sanjana తో బాండ్ ఇప్పుడు ఎలాగైతే ఉందో బయటకు వెళ్ళిన తర్వాత కూడా అలానే ఉంటుందా అని చెప్పి.
యా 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 తప్పు చేస్తే అమ్మని వదిలేస్తా, అమ్మ సార్ చేసుకుని ఏదో డైలాగ్ బాగుంది.
ఉమ్, ఉమ్,
అది డైలాగ్ what ever it is నాకు తెలియదు కానీ ఓవరాల్గా అసలు ఆ వర్డ్ అయితే నాకు చాలా నచ్చింది, కనెక్ట్ అయింది.
ఉమ్. ఈ వీక్ అసలు ఎలిమినేషన్ ఏ విధంగా ఉండబోతుంది అసలు?
ఆ, అది ఊహకు కూడా అందుతలేదు, ఎట్లా చెప్పాలనో ఏమో. సో అంటుని చెప్తున్నా కదా, సుమన్ శెట్టి సంజన వాళ్ళిద్దరు ఇట్లా ఎవరో ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది. సో వాళ్ళిద్దరు ఇట్లా ఎవరో అనేది చూడాలి.
ఇప్పుడు ఎవరు ఆట బాగా అనిపిస్తుంది?
కళ్యాణ్, ఆర్మీ కళ్యాణ్.
ఆర్మీ కళ్యాణ్ ఎందుకు అతను అంతగా ఆడట్లేదు?
ఎందుకు ఆడందే క్యాప్టెన్సీ అయిందా, ఆడందే టికెట్ ఫినాలి కొట్టిండా, ఆడందే అన్ని, అసలు అంతమంది ఫ్యాన్స్ వస్తున్నారు.
తనుజ తను తనుజ ఉంది కాబట్టి కళ్యాణ్ హైలైట్ అవుతున్నాడు అని చెప్పి చెప్తుంది సార్.
అ- అది ఎట్లా అన్- అదే కరెక్ట్ కాదు. మరి తనుజ గేమ్ తనుజ ఆడుతుంది, కళ్యాణ్ గేమ్ కళ్యాణ్ ఆడుతుంది. మరి క్యాప్టెన్సీ టాస్క్ లో క- ఏమంటారు, తనుజ విన్ అవ్వాలి కదా, కళ్యాణ్ అయ్యాడు.
ఉమ్,
టికెట్ ఫినాలి కూడా అసలు తనుజ లేదు ఆ- ఆ గేమ్ లో.
ఉమ్. డీమాన్ పవన్ ఎలా?
బాగానే ఆడతాడు కానీ ఎందుకో నచ్చదు.
అంటే గేమ్ నచ్చలేదా అసలు?
గేమ్ బాగానే ఆడతాడు. ఎందుకంటే ఆయన మీద ఎక్కువ కళ్యాణ్, తనుజ అంతే, భరణి వీళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెడతాడు.
ఉమ్, భర్ భరణి గారు ఆట ఎలా ఎలా అనిపిస్తుంది భరణి గారు కెప్టెన్ అయ్యాడు కదా.
ఆయన ఆయనకు నేను ఫ్యానే కానీ ఏంది మన ఆడియన్స్ ఎవరు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేయలేరు. బిగ్ బాస్ చేసిండు కదా, ఎందుకు అంత వరస్ట్గా ఇంకా ఆయన గ్రాఫ్ని దించేస్తుండో అనిపించింది.
బిగ్ బాస్ వచ్చింది, అవును బిగ్ బాస్. ఉమ్,
విన్ అయ్యి ఆట ఆడి విన్ అయితే అదొక సాటిస్ఫాక్షన్.
ఉమ్.
అది ఏం చెయ్యకుండా నువ్వు క్యాప్టెన్సీ అది
అంటే ఛాన్స్ రాలేదు అని చెప్పి చెప్తున్నాడు కదా, ఛాన్స్ రాలేదు నాకు.
ఎందుకు రాలేదు? చాలా టూ టూ టైమ్స్ ఆడారు క్యాప్టెన్సీ.
ఉమ్.